శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. ఈనాడు కథా ప్రయాణంలోని ఈ పుస్తక సమీక్ష కార్యక్రమంలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కొన్ని పుస్తకాలను గురించి ముచ్చటించుకుందాం. ఈ కార్యక్రమంలో మొదటిగా జేమ్స్ క్లియర్ రాసిన ప్రఖ్యాత పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకం Atomic Habits గురించి ముచ్చటించుకుందాం.
Atomic Habits అనేది జేమ్స్ క్లియర్ రాసిన ప్రఖ్యాత పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకం. ఇది మన చిన్న చిన్న అలవాట్ల గురించి, వాటి శక్తి గురించి చర్చిస్తూ, మనం చేసే చిన్న మార్పులు పెద్ద విజయాలను ఎలా తెస్తాయో వివరిస్తుంది. ఎక్కువ మంది వేల కోట్ల సంపాదించాలనుకుంటారు, ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలనుకుంటారు, కానీ తగిన విధంగా మార్పులు తీసుకురాలేరు. ఇదే సమస్యను పరిష్కరించడానికి ఈ పుస్తకం ఒకటి శాతం మెరుగుదల సిద్ధాంతం, ఒకటి శాతం ఇంప్రూవ్మెంట్ రూల్ ను పరిచయం చేస్తుంది. అంటే రోజుకు కొంచెం మెరుగుపడితే జీవితంలో అది విపరీతమైన మార్పును తెస్తుంది. జేమ్స్ క్లియర్ మానసిక శాస్త్రం, న్యూరోసైన్స్, నిజ జీవిత పరిశోధనలు ఆధారంగా మంచి అలవాట్లను ఏర్పరచుకోవడానికి, చెడు అలవాట్లను తొలగించడానికి ఉపయోగపడే నూతన పద్ధతులను అందించారు. రెండు. పుస్తకంలోని ముఖ్యాంశాలు. ఈ పుస్తకం నాలుగు కీలక భాగాలుగా విభజించబడింది. అవి: ఒకటి. అలవాట్లు, ఒక శాతం మెరుగుదల, చిన్న మార్పులు పెద్ద ఫలితాలు. ప్రతిరోజూ ఒకటి శాతం మెరుగుదల సాధిస్తే దీర్ఘకాలంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయని రచయిత వివరించారు. మన అలవాట్లు మన వ్యక్తిత్వాన్ని ఎలా నిర్మిస్తాయో వివరించబడింది. రెండు. హాబిట్ లూప్, అలవాట్లను ఎలా అలవరచుకోవడం. జేమ్స్ క్లియర్ హాబిట్ లూప్ మోడల్ను వివరించారు. ఇది నాలుగు ముఖ్యమైన భాగాలుగా ఉంటుంది. క్యూ, అలవాటు ప్రారంభించే సంకేతం. క్రేవింగ్, అలవాటును చేయాలనిపించే కోరిక. రెస్పాన్స్, మనం చేసే అసలు చర్య. రివార్డ్, అలవాటు కొనసాగించడం వల్ల కలిగే ప్రయోజనం. ఈ నాలుగు అంశాలు మన అలవాట్ల నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తాయి. మూడు. కొత్త అలవాట్లను ఏర్పరచుకోవడం, చెడు అలవాట్లను తొలగించడం. పుస్తకంలో హాబిట్ స్టాకింగ్, పరిసరాలను మార్చుకోవడం, ప్రేరణ కంటే అనుభవాన్ని ఆధారంగా అలవాట్లను రూపుదిద్దుకోవడం వంటి మార్గాలు చర్చించబడ్డాయి. నాలుగు. రెండు నిమిషాల నియమం, లాంగ్ టర్మ్ విజయాలు. రెండు మెనస్ నిమిషాల నియమం. కొత్త అలవాట్లను పాటించడానికి వాటిని చాలా చిన్న పనిగా ప్రారంభించండి. ఉదాహరణకి, రోజూ ముప్పై నిమిషాల చదవాలి అనుకున్నా ఆదిలో రెండు నిమిషాల పాటు మాత్రమే చదవడం ప్రారంభించాలి. సిస్టమ్ బిల్డింగ్, లక్ష్యాలు కాకుండా దీర్ఘకాలిక వ్యవస్థలను నిర్మించడం ముఖ్యం. ఐదు. ఆలోచనలతో ఆగకుండా ఆ ఆలోచనలను నిజ జీవితంలో ఆచరించి చూపాలి. Atomic Habits లోని ఆలోచనలు నిజ జీవితంలో ప్రతిరోజూ చిన్న మెరుగుదల సాధించాలనుకునే ప్రతి ఒక్కరికీ ఉపయోగపడతాయి. చిన్న చిన్న అలవాట్లు మన పనితీరును మెరుగుపరచి సమయాన్ని ఆదా చేయడానికి సహాయపడతాయి. ఉదాహరణకి, నిత్యం ఐదు నిమిషాలు ధ్యానం చేయడం, ఉదయం రెండు నిమిషాలు వ్యాయామం చేయడం మొదలైనవి నెలల తర్వాత గొప్ప ప్రభావాన్ని చూపుతాయి. రెండు. విద్యార్థుల, ఉద్యోగుల విజయానికి హాబిట్స్ సహాయపడతాయి. విద్యార్థులు రోజూ పది నిమిషాలు చదవడం అలవర్చుకుంటే పరీక్షలకు ముందు ఒత్తిడి లేకుండా ప్రిపేర్ అవ్వవచ్చు. అలానే ఉద్యోగులు నిత్యం ఒక నూతన నైపుణ్యాన్ని అభ్యసించడం ద్వారా కెరీర్లో మెరుగుపడతారు. మూడు. ఆరోగ్యం, ఫిట్నెస్, ఆహార నియంత్రణ, వ్యాయామం, మెరుగైన నిద్ర అలవాట్లు పాటించేందుకు Atomic Habits పద్ధతులు సహాయపడతాయి. హాబిట్ స్టాకింగ్ పద్ధతి ద్వారా, ఉదాహరణకి కాఫీ తాగేటప్పుడు ఒక న్యూట్రిషన్ టాబ్లెట్ తీసుకోవడం వంటి చిన్న మార్పులు ఆరోగ్యాన్ని మెరుగుపరిచేలా చేస్తాయి. చెడు అలవాట్లను తొలగించడం. చెడు అలవాట్లను రూపుదిద్దే సంకేతాలను తొలగించాలి అనే సిద్ధాంతాన్ని రచయిత వివరిస్తారు. ఉదాహరణకి, చాలా సమయం ఫోన్లో వృధా చేయకూడదనుకుంటే ఫోన్ని బెడ్రూంలో కాకుండా వేరే గదిలో ఉంచడం. Atomic Habits ఒక సాధారణంగా అనిపించే చిన్న మార్పులు జీవితంలో ఎంతటి గొప్ప విజయాన్ని తెచ్చిపెడతాయో నిరూపించే అద్భుతమైన పుస్తకం. ఈ పుస్తకం మనకు ఒక్కసారిగా గొప్ప మార్పు తీసుకురావాలనే ఆలోచనను విడిచిపెట్టాలని, చిన్న చిన్న మెరుగుదలలతో ముందుకు సాగాలని నేర్పుతుంది. ఈ పుస్తకంలోని ఒకటి శాతం మెరుగుదల సిద్ధాంతం, హాబిట్ లూప్, హాబిట్ స్టాకింగ్, రెండు నిమిషాల నియమం వంటి భావనలు ప్రతిరోజూ కాస్త మెరుగుదల సాధించాలనుకునే ప్రతి ఒక్కరి జీవితంలో ఉపయోగపడతాయి. సుదీర్ఘకాలంలో ఈ చిన్న మార్పులే మన విజయాన్ని నిర్ధారిస్తాయి కనుక ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని మెరుగుపర్చుకోవడానికి, మంచి అలవాట్లు అలవర్చుకోవడానికి ఈ పుస్తకంలోని ఆలోచనలను నిత్యం పాటించాలని సూచించబడింది.